పోలింగ్ రోజు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వంశీ వర్గీయులు చేసిన వీరంగం వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కేసరపల్లి పోలింగ్ బూత్ వద్ద వంశీ తెలుగుదేశం బూత్ ఏజెంట్లతో గొడవకు యత్నించగా వారు తీవ్రంగా ప్రతిఘటించారు. దౌర్జన్యాన్ని వ్యతిరేకించిన తెలుగుదేశం నేతల ఇంటి మీదకి వంశీ దాడికి వెళ్లారు. అక్కడకు కూడా తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో పోలీసుల సాయంతో వంశీ వెనుతిరిగారు. తెలుగుదేశం నేత ఇంటిపైకి దాడిపైకి వచ్చిన వంశీపై పోలీసులు ఎలాంటి కేసు నమోదు చేయకపోవడం తీవ్ర విమర్శలకు తావిస్తోంది.